పొద్దుగా నుంచే అది తీసుకోవద్దు ఉంచినాం, లెఫ్ట్ చెత్త పోసేది ఎప్పటికప్పుడే చెత్త అప్పుడే పడేసినాం అంతా.
నేను అన్నారు నిన్న ఇంటి పడేస్తామని ఆయన వచ్చి తీసుకుపోతాను అందులో ఆయన. ఆ ప్లేట్ అది కడి తీసి
ఆయన వచ్చి కొంచెం వెనకాల ఆయన వచ్చి కొంచెం పోతాడు అని బట్టలు పోసేసినాం
ఆయన వచ్చి పడతాను పోతాడు పక్కన ఆయన.
సరే సరే, తీసుకపోతా.
సార్.
ఇదేంటిది? ఇది ఉల్లిగడ్డ.
నిన్ననే ఉన్నాయి సార్, నిన్ననే పోసిన ఆ ముక్క అది.
సరే, ఏముందమ్మా, అట్లా చేద్దమ్మా, ఎందుకంటే అది అందులో పడ్డదా పడలేదా?
అదే సార్ ఇప్పుడు వాంతులు చేసుకున్నా.
అప్పటి సంది అది తెచ్చి నన్నే గుమ్మరిచ్చినానే.
సరే సరే, అది ఆ ప్లేట్లకి మళ్ళా ఇప్పుడు ఆ ప్లేట్.
ఉంటాయి.
అది ప్లేట్ కూడా బ్లాక్ ఉంది కదా.
కనిపిస్తుంది కదా, దాని మీద రేకు మీద పెడితే కనిపిస్తుంది. ఉంటాయి.
ఏ భగవంలోది ఇది?
ఇబ్రహీంపట్నం మండల ఆఫీస్లో వేరే పని ఉంది, ఇబ్రహీంపట్నం వచ్చిన కొంచెం లేట్ అయిందని అన్నం తిందామని మైఫిల్ బిర్యానీ సెంటర్ పోయినాను. అక్కడ తిన్నాను. సగం తిన్న తర్వాత ఆ బిర్యానీ ప్లేట్లో బిర్యానీ రైస్లో బల్లి వచ్చింది, బాగా ఉడికిపోయిన బల్లి. దాని నుంచి నేను అక్కడి నుంచి నేను లేచి వామిటింగ్ చేసుకున్నాను. తర్వాత కంప్లైంట్ చేశాను.
ఎక్కడ కంప్లైంట్ చేశారు?
నేను ఫస్ట్ ప్రెస్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాను.
గట్టిగా.
నేను ఫస్ట్ ప్రెస్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాను.
ఉమ్,
ఆ తర్వాత అనుకోకుండా పోలీసు వాళ్ళు కూడా వచ్చేసారు. అప్పుడు పోలీసు వాళ్ళ దగ్గర నేను పోలే, కంప్లైంట్ చేయలే ఇంకా.
ఉమ్, ఉమ్,
అప్పుడు పోలీసు వాళ్ళు కూడా వచ్చేసింది. ఫస్ట్ మాత్రం నేను ప్రెస్ వాళ్ళకే ఇంటిమేషన్ ఇచ్చినాను, అది జరిగింది.
ఉమ్.
ఆ తర్వాత నేను హాస్పిటల్కి పోయినా, హాస్పిటల్ పోయి టెస్ట్ చేయించుకున్నా, టాబ్లెట్ రాసిన డాక్టర్. నేను మోషన్స్ అవి అలాంటివి ఏమన్నా అయితే వచ్చి అడ్మిట్ కామన్నాడు.
ఏ హాస్పిటల్కి వెళ్ళారు?
లిమ్స్ హాస్పిటల్ పోయినా అడ్మిట్ అయినా.
బల్లి వచ్చిన విషయము ఆ హోటల్ యాజమాన్యాన్ని మీరు చెప్పిర్రా?
కఠినంగా వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలి
ఆహా, వాళ్ళ దగ్గరికి పోయి చెప్పిర్రా బల్లి వచ్చిందని?
చెప్పినాను.
ఏమన్నాడు?
చెప్తే ఆయన ఏమన్నాడంటే, మొత్తం ఉడికిపోయింది, ఏమైతుంది, ఏమి కాదు అన్నాడు.
ఉమ్,
ఏమి కాదంటే నాకు కోపం వచ్చింది. కోపం వచ్చేసి నేను అప్పుడు వీళ్ళకి కంప్లైంట్ చేసినాను.
ఉమ్,
ఆ మాట అన్న తర్వాత మీ ప్రెస్ వాళ్ళకి చెప్పాను నేను.
ఉమ్,
లేక అంతకుముందు నేను చెప్పలే ఇంకా.
ఉమ్,
నేను ఒకటే అన్నా, వచ్చి కాళ్ళు మొక్తా అది మొక్తా అంటే నేను ఒకటే చెప్పినా, నాకేమన్నా అయితే నువ్వు బాధ్యత నాకు రాసి నేను గమనం వెళ్ళిపోతాను, నేను కంప్లైంట్ చేయను అని కూడా చెప్పాను నేను.
ఉమ్. మీకే వచ్చిందా బల్లి, ఇంకెవరైనా కొంచెం ప్లేట్లో?
నా ప్లేట్లోనే వచ్చింది, నా ప్లేట్లోనే వచ్చింది.
అవునా?
అది
కంప్లైంట్ ఏమైనా ఇస్తారా ఎక్కడన్నా?
ఆ?
ఎక్కడైనా కంప్లైంట్ ఇస్తారా?
ఇప్పుడు పోలీస్ స్టేషన్కి పోతున్నారు, రమ్మన్నారు.
ఉమ్,
అది పోయిన తర్వాత కంప్లైంట్ ఏమన్నా తీసుకుంటే రాసి.
సరే.
అట్లా.